Voice5
Golla Venkata Gopi.
రే నువ్వెందుకు
వాడు చూపించాలా లోగో చూపించాలా?
ఆడేదో లోగో పట్టుకుంటాడు.
చిట్టిబాబు గారు. మావులూరు వనమ్మ గారు. ఆధార్ కార్డు జిరాక్స్.
మనము అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల్లో మనం ఇంతకు ముందే చెప్పాము, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన నాయకులని, అదేవిధంగా మానవత్వంతో ఎంతోమంది కార్యకర్తల కుటుంబాల్లో చిరునవ్వులు నింపుతున్నారు. మేబీ వాళ్ళ అనారోగ్యంతో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా వాళ్ళు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళ కోసం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే ఈ రోజుకి ఇది పదోసారి మనము C M relief fund cheques release చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఆరు మందికి ఆరు లక్షల చిల్లర ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం మూడు కోట్ల వరకు ఇచ్చున్నాము. ఇది అదనంగా ఈరోజు ఇవ్వడం జరిగింది. దీనికి కోవూరు నియోజకవర్గ తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Voice5
Golla Venkata Gopi.
రే నువ్వెందుకు
వాడు చూపించాలా లోగో చూపించాలా?
ఆడేదో లోగో పట్టుకుంటాడు.
చిట్టిబాబు గారు. మావులూరు వనమ్మ గారు. ఆధార్ కార్డు జిరాక్స్.
Voice5
Golla Venkata Gopi.
రే నువ్వెందుకు
వాడు చూపించాలా?